ప్రతి అడుగు ప్రజల వైపు చూస్తూనే ఉండండి Varahi99tv channel.
అనకాపల్లి జిల్లా మునగపాక మండలంలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. యలమంచిలి నియోజకవర్గం ఎమ్మెల్యే సుందర విజయకుమార్ ఆధ్వర్యంలో భోగి సంక్రాంతి కనుమ సంబరాలు ఘనంగా జరిపించారు. ఇందులో భాగంగా గోమాతకు వందనం కార్యక్రమం హైలైట్గా నిలిచాయి. మరియు గుర్రాల పందేలు, ఎద్దుల పందాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో పేదవాళ్లకి దుప్పట్లు పంపిణీ కార్యక్రమం, ఉచితంగా పాడి రైతులకు విశాఖ డైరీ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ మరియు ఉచితంగా మందుల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ సీఎం రమేష్ గారు, యలమంచిలి నియోజకవర్గ MLA Sundar Vijay Kumar, Visakha dairy chairman Anand, doctor Ratnakar, Dadi Veerabhadra గారు, మాజీ మంత్రివర్యులు, ఉత్తరాంధ్ర జనసేన పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ సుందరపు సతీష్ కుమార్, ఉత్సవ కమిటీ చైర్మన్ దాడి అప్పలనాయుడు, కోరుకొండ రాంప్రసాద్, దొడ్డి శ్రీను, బొడ్డేపల్లి అప్పలనాయుడు, కూటమి నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మునగపాక జనసేన పార్టీ అధ్యక్షుల్ని టెక్కల పరశురాం. అంబరానికి సంబరంగా జరిగాయి. అది భోగి రోజు గాలిపటాలు ఎగరేయడం, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం, అలాగే పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మోడీ నాయకత్వంలో ఆర్థిక సాయంతో ఈరోజు రైతులు మంచి పండగ చేసుకున్నారు. ఈ యలమంచిలి నియోజకవర్గంలో అత్యధికంగా మంచి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అలాగే మా ఎమ్మెల్యే, కోట ఎమ్మెల్యే గారు సుందర విజయ్ కుమార్ గారు మంచి సపోర్ట్ చేసి ప్రతి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. మరి మునగపాకలో ఫస్ట్ గాలిపటాలు, అలాగే రెండో రోజు ఎడ్ల పందాలు, అలాగే మూడో రోజు పశు సంపద, పశు అలంకరణ, రెండు రాష్ట్రాల్లోనూ కూడా జరగలేని పశు సంపదని ఈరోజు 110 ఆవులు వచ్చి మంచి ప్రతి ఆవుకి ప్రైజ్ పెట్టి మరి ప్రతి రైతుని కూడా కుతూహలంగా చేసిన సుందర విజయ్ కుమార్ గారికి మంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రైతు సంఘం ద్వారా ప్రతి గ్రామంలో మునగపాక అదే నాలుగో నాలుగో రోజు మళ్ళీ గుర్ర పందాలు. మరి ఈ మునగపాక గ్రామంలో ఈ చైతన్యమైన 12 సంఘాలు ఉన్నాయి, 12 మూలలు ఉన్నాయి. అందరూ కూడా రైతులందరూ ఈరోజు చాలా సంతోషంగా ఈరోజు సుందర విజయ్ కుమార్ గారు చేపట్టిన కార్యక్రమాల్ని నిజంగా మనస్ఫూర్తిగా ఆనందంగా ఆహ్లాదకరంగా ఈరోజు చాలా మంచి కార్యక్రమాలు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు, అలాగే మాకు సహకారం చేసిన మోదీ గారికి కూడా ధన్యవాదాలు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఇవాళ నియోజకవర్గ యలమంచిలి నియోజకవర్గంలో ఈరోజు అందరూ సంతోషంగా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని చెప్పేసి ఒక కుతూహలమైన ఈ సంక్రాంతి పండగ పూర్వ వైభవం తీసుకొచ్చిన ఎమ్మెల్యే గారికి మా రైతు సంఘం కానీ, రైతుల తరపున కానీ, కార్యకర్తలు కూటమి కార్యకర్తల తరపున కానీ అందరూ కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ జై జనసేన, జై బీజేపీ, జై టీడీపీ.
సినిమా డైరెక్టర్ అన్నదాత సుఖీభవ అన్న నినాదానికి నిదర్శనగా సుందరపు విజయకుమార్ గారు, మా యలమంచిలి ఎమ్మెల్యే గారు, జనరల్గా సంక్రాంతి పండుగ వచ్చిందంటే సినిమాకి వెళ్తారు, సంక్రాంతి ఆ వాతావరణం అనేది చూడడానికి. అలాంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మునగపాకలో ఎద్దుల పండుగల రూపంలో, గుర్ర పందుల రూపంలో ఆయన రెండు రాష్ట్రాల్లో ఎక్కడ లేనిది కొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఆవుల అలంకరణ అన్న కార్యక్రమం పెట్టారు. రైతులు కానీ ఇక్కడ ప్రేక్షకులు కానీ అందరూ కూడా చాలా ఆనందంగా ఎంజాయ్ చేశారు. ఈ సందర్భంగా మా స్థానిక ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి. Thank you.
జిల్లా రైతాంగానికి, రైతులకి, జిల్లా ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈనాడు సంక్రాంతి సంబరంలో భాగంగా భోగి రోజు గాలిపటాలు, మకర సంక్రాంతి రోజు ఎడ్ల పందాలు, అలాగే కనుమ రోజు పశువుల అలంకరణ అనే గోమాతకి వందనం అనే కార్యక్రమంతో సుందరపు విజయకుమార్ గారి సహకారంతో, ఆర్థిక సహాయంతో, విశాఖ డైరీ వారి అలా ప్రత్యేకమైన సపోర్ట్తో మెడికల్ క్యాంప్, పశువులకి ప్రత్యేకంగా మెడికల్ క్యాంపు నిర్వహించి మొత్తం టోటల్గా మన తెలుగు రెండు రాష్ట్రాలు కాదు కానీ భారతదేశం మొత్తం మీద గోమాతకు వందనం అనే కార్యక్రమం ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. మొట్టమొదటిసారిగా తెలుగు రాష్ట్రంలో, అదే ఆంధ్రప్రదేశ్లో మన సుందరపు విజయకుమార్ గారి సహకారంతో కనుమ రోజు పశువులకు వందనం, గోమాతకి అలంకరణ కార్యక్రమం చేసి సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటే విధంగా చాలా గొప్పగా ఎటువంటి అసంఘిత కార్యక్రమాలకి జరగకుండా కేవలం ప్రజలకి అనుకూలంగా, రైతులకి అనుకూలంగా. ఇది రైతు మండలం, మునగపాక మండలం అనేసరికి రైతు మండలం. రైతులు కష్టపడి పంట చేతికొచ్చే టైము, అలాంటి టైంలో భోగ భాగ్యాలతో ప్రతి రైతు కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలనే ఒక ముఖ్య లక్ష్యంతో ఇండస్ట్రియల్ ఏరియా అనే చాలామంది ఎలమంచిలి నియోజకవర్గం అంటే ఇండస్ట్రియల్ ఏరియా అనుకుంటారు. అది కాదు, ఇది ఓన్లీ రైతులు. ఇక్కడ రైతులు ఎంతో కష్టపడి పంట పొలాలు, పంటల్లో పంట పండించి ఇంటికి తెచ్చుకునే టైంలో ఇంత ఆనందకరంగా మునగపాక మండలంలో ఇక ప్రత్యేకంగా చేసుకున్న పండగ ఈ సంక్రాంతి. నిజంగా రైతు అనుకూలంగా, రైతుకి చాలా ఆనందకరంగా చేసుకునే పండగ. అంత ఆనందంగానే మేము చేసాం.